హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? ఇంకా ఎక్కడికండి, మన Erragadda Sunday Marketకి అయితే వచ్చాను. రండి, ఇక్కడ మార్కెట్లో ఉన్న ప్రతి ఒక్క ఐటమ్ అన్నీ మీకు చూపిస్తాను. ఇంకా వచ్చి ఇక్కడ రేట్స్ ఎలా ఉన్నాయి, ఇక్కడ ఫిక్స్డ్ అయితే ఎట్లా ఉంటాయి అన్నీ కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడ లేని ఐటమ్ అంటూ ఏమీ ఉండదు, ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుంది. ఇంకా జిమ్ చేసుకునే వాళ్ళకైతే జిమ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. కానీ ఇక్కడ చాలా రేట్ చెప్తారు, దానికి మనం చాలా తగ్గి అయితే అడగాలి, ఖచ్చితంగా ఇస్తారు. ఇంకా ఫిక్స్డ్ అని ఉన్నదైతే మనం ఎంత అడిగినా అస్సలు తగ్గించరు. ఇంట్లో కావాల్సిన డిజైన్, ఫ్లవర్స్, ఇంకా అన్నీ ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. చూడండి, బ్లాంకెట్స్ నేను అడిగాను, ఈ బ్లాంకెట్ ఎంత అనేసి 500 చెప్పారు. నేను 200కి అడిగాను, ఇస్తానన్నాడు. ఒకసారి ఓపెన్ చేసి చూపించమన్నాను, ఓపెన్ చేసి చూపించాడు. ఈ బ్లాంకెట్ అయితే తీసుకున్నా. ఇంక ఇక్కడికి వచ్చేసరికి చిన్నపిల్లల బట్టలు అయితే ఉన్నాయి, 50 రూపీస్ అంట. చూద్దాం ఎట్లా ఉంటాయో. ప్రతి ఒక్క ఐటెం కూడా ఇక్కడ ఫిక్స్డ్ అని ఉంటే ఫిక్స్డే, లేదు అనుకుంటే మనం బేరం ఆడుకోవచ్చు. ఇంకా స్లిప్పర్స్ అన్నీ ఉంటాయి, కానీ ప్రతి ఒక్కటి కూడా చూసి అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కటి క్వాలిటీ బాగుండదు, ఇంటికి వెళ్ళిన తర్వాత మనం అయ్యో అనవసరంగా తీసుకున్నామే అన్నట్టు ఉంటాయి. ఇంక ఇక్కడైతే చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్క ఐటెం దొరకలేదంటూ ఏది ఉండదు, అన్నీ ఉంటాయి. జాగ్రత్తగా చూసి చెక్ చేసుకోండి. ఇంకైతే చూసారు కదా, ఇంక ఈ Erragadda Sunday Market అయితే చూసి ఎంజాయ్ చేయండి. ప్రతి ఒక్కరు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా చెక్ చేసి అయితే తీసుకోండి. ఇలా ప్యాకెట్లో ఉన్న జీన్స్ అయితే అస్సలు తీసుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ నేను తీసుకొని చాలా అంటే చాలా లాస్ అయిపోయాను. అందుకోసమే మీకు చెప్తున్నా, ఒకసారి అన్నీ చెక్ చేసుకొని అయితే తీసుకోండి. ఈ వీడియో అయితే చివరి వరకు చూసి ఎంజాయ్ చేయండి. Thank you friends, bye.